హాయ్ ఫ్రెండ్స్, ఇది వైజాగ్లోని తొట్లకొండ అంటారండి. కొండ పైకి ఎక్కితే మొత్తం వైజాగ్ వ్యూ అంతా కనిపిస్తుంది. వాతావరణం కూడా సూపర్గా ఉంది. వర్షం అయితే పడలేదు కానీ మబ్బులేసాయి. కొండపైన మనం ఎంట్రీ లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే బౌద్ధ ఆరామము, మంగమారిపేట గ్రామం, తొట్లకొండ, విశాఖపట్నం అని ఉంది. చూసుకోండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. మనం ఎంట్రీ ఇస్తున్నాం ఇప్పుడే. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ నిషేధం అన్నారు ఫ్రెండ్స్, కానీ మనం చేద్దాం.
అదే బుద్ధులు ఉండేవాళ్ళు అంట.
ఇవన్నీ ఏంటంటే ఫ్రెండ్స్, బౌద్ధ మతానికి చెందినవి ఇక్కడ ఉన్నాయి. మీకు ఈరోజు ఇది చూపిస్తాను. వాతావరణం కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే రాతి నీళ్ళ తొట్టెలు అని చెప్పేసి ఉంది. ఇక్కడ బౌద్ధులు వచ్చి వెళ్ళారని చెబుతూ ఉంటారు. ఇదిగోండి, ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ కొండల్లో అద్భుతంగా ఉంది. మరి ఇది అప్పుడు తవ్వినట్టున్నారు. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చూసుకుంటే. ఇక్కడ చూడండి, చిన్నది ఉంది, చిన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే మహాస్తూప అని ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే 3 స్తూపాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మరి స్తూపాలు ఏంటి, బోర్డ్స్ కూడా ఒకటి రాసున్నాయి. సో చూద్దాం ఏంటి ఏం రాసున్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మోటివ్ స్తూపాస్, ఉద్దేశిక పూర్వక స్తూపములు. ఈ ఉద్దేశిక స్తూపాలు అనేవి బుద్ధుని జీవితంలోని సంఘటనలు, పూర్వజన్మలకు సూచికగా యాత్రికులు నిర్మించే మొక్కుబడి స్తూపాలట ఈ ఉద్దేశిక స్తూపాలు. ఇక్కడ మనకి మహాస్తూపం, స్తూపం అనే అర్థం కూడా రాశారు ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే ఇది మహాస్తూపం. స్తూపం కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే పర్యాటకులుగా వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తూ ఉంటారు చూడడానికి. వ్యూ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఒక వాల్ కూడా ఉంది, ఏంటో చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైం రావడం తొట్లకొండ. ఇక్కడ చూడండి, Wow! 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 ఇక్కడ ఒక చైత్య గృహము. చైత్య గృహం అంటే ఒక దేవాలయం అంట. గజపుష్టకార చైత్య గృహం. ఆ గృహం ఏంటో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, రండి. ఇదేనండి ఆ గృహం. యాక్చువల్గా ఇది ఒక టెంపుల్ అన్నారు. ఇట్లా గోడలు మాత్రమే ఉన్నాయి. ఈ లోపలికి వస్తే చూస్తున్నారు కదా, ఇలా ఉంది అంతే. చుట్టూ గోడలు, మధ్యలో ఇట్లా రౌండ్గా ఉంది.
మీటింగ్లో సభలో సమస్యలు సభా మండపంలో వాడుకలో ఉండేది కదా. అయితే ఆ సభా మండపం మేము గైడ్ చేసినప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్, జిల్లా జడ్జిలు హైకోర్టు గైడ్ చెప్పించుకుంటారు కదా, రండి సార్ గైడ్ చేయనన్న పిలిచి అడుగుతుంటే గైడ్ చేస్తాం కదా. అయితే దాని గురించి చెప్పినప్పుడు మాత్రం కొంతమంది ప్రశ్నిస్తారమ్మా, ఏమని? ఆ రాతి స్తంభాలు సాధారణంగా కరిగిపోవు, ఇరిగిపోవు, ఇరిగిపోయిన మొక్కలు కనిపిస్తున్నాయి కదా. వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, 2200 సంవత్సరాలకు పూర్వం అన్నీ ఎంత అందమైన కట్టడాలుగా ఉండే ఉంటాయి కదా, ఇప్పుడు పూర్తిగా అన్ని కొలాప్స్ అయిపోయాయి కదా, అలాగెందుకు లేవండి, ఎలాగెందుకని అడుగుతారు మేడం. ఇలా అయిపోవడానికి కారణాలు రెండు నిర్ధారించారు మా పురావస్తు శాఖ. ఏంటి రెండు కారణాలు? కొన్ని వందల వేల సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎటువంటి కట్టడాలకైనా ఎటువంటి పుట్టడాలకైనా అంతరించిపోయే దిశ ఒకటి ఉంటుంది కదమ్మా. అలాంటి దిశలో ఉండగా భయంకర పెనుగాలు, పెంచుపాలు, భూకంపాలు కొంతైతే మరికొంత బుద్ధిస్టు కలిసి వ్యతిరేకించే వాళ్ళు మత ఘర్షణ జరిగింది, పడగొట్టడం కూడా జరిగిందట. ఈ రెండు కారణాల వల్లే ఇవన్నీ లాస్ అయిపోయినది పురావస్తు శాఖ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అమ్మా. ఇక్కడ యూ ఆకారం, ఈ రౌండ్ రౌండ్ ఆకారాలు జ్ఞానమందిరాలు పడిపోయినాయి కదా. ఈ షేప్ ఆరామాల పేర్లు ఎఫ్కెడల్ సైత్యగృహ అంటారు, రౌండ్ ఆకార సర్క్యులర్ సైత్యగృహ అంటారు. సైత్యం అంటే ప్రార్థనా మందిరము, జ్ఞాన మందిరము. ఈ జ్ఞాన మందిరాలన్నీ కూడా 12 లేదా 13 అడుగుల కంటే హైట్ ఉండే టాపులు ఉండేటప్పుడు 10 మంది, 20 మంది, 30 మంది మెడిసిన్ చేసుకుంటారు. ఈ రౌండ్ రౌండ్ ఆకారాలు చూశారు కదమ్మా, ఈ రౌండ్ రౌండ్ ఆకారాలు కూడా.
ఇది ప్రధాన బౌద్ధ భిక్షు గది అంట ఫ్రెండ్స్, చూడండి మీకు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే ఇది కూడా చూడండి ఎంతో అద్భుతంగా ఉంది కట్టడం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్తూపాలు ఉన్నాయి. ఇవేంటంటే స్తూపాలు ఎవరైనా షిప్పుల్లో వచ్చినప్పుడు ఎటువంటి ప్రమాదం జరగకుండా క్షేమంగా వస్తే వాళ్ళు మొక్కుకున్న స్తూపాలే ఇవి అని ఇప్పుడే మనకి సెక్యూరిటీ ఆయన చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా స్తూపాలు ఉన్నాయి. ఇంకా మనం చాలా చూసుకోవచ్చు, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది బీచ్ వ్యూ పార్క్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది పార్క్ ఎంట్రన్స్. నా బ్యాక్ సైడ్లో ఆర్చి కనిపిస్తుంది కదా ఆ చెట్టు పక్కన. దాని తర్వాత ఇలా వస్తే చూడండి అద్భుతంగా బీచ్ ఉంటుంది బ్యాక్ సైడ్లో.
ఇక్కడ ఫోటో షూట్స్ కూడా జరుగుతున్నాయి. అదిగోండి బీచ్. అలలు కనిపించాయా మీకు? అదిగోండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.